హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి థ్రెడ్ పైపింగ్ చేయడం ఎలాగా చూపిస్తున్నాను. వితౌట్ సింగిల్ పాదం, అంటే మనం నార్మల్గా కుట్టుకునే పాదంతోనే, డబల్ పాదంతోనే స్టిచ్చింగ్ అయితే చేశాను థ్రెడ్ పైపింగ్ అయితే. ఇలా కుట్టామంటే హెమ్మింగ్తో పని లేకుండా చాలా నీట్గా కూడా ఉంటుంది. అలాగే మీరు పైపింగ్ చేసినప్పుడు పైకి లెగిసినట్టు ఉంటుందా? అలా ఉండకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఆ టిప్ మీరు యూజ్ చేసుకోవడం వల్ల మీకు కరెక్ట్ పద్ధతిలో పైపింగ్ అయితే నేర్చుకుంటారనమాట. ఇప్పుడు చూడండి, ఈ థ్రెడ్ పైపింగ్ని నీట్గా కుదరాలి అంటే కనుక ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. చూడండి, థ్రెడ్ని అయితే ఈ గోల్డ్ కలర్ క్లాత్కి స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. అంటే నేను ఒక పది మీటర్లు స్టిచ్చింగ్ చేసి పెట్టుకుంటాను. ఎన్ని బ్లౌజులు వచ్చినా సరే ఆ కలర్లో మనకు ఖచ్చితంగా గోల్డ్, రెడ్ ఇలాంటివి కాబడతాయి అన్నమాట. అందుకని నేను రెడీ చేసి పెట్టుకుంటాను. అలా పెట్టుకున్నది ఈ క్లాత్. ఇప్పుడు వచ్చేసి దీన్ని సింగిల్ పాదం వాడకుండానే డబల్ పాదంతోనే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. నేనైతే ఎలాంటి సెట్టింగ్స్ చేసుకోలేదండి థ్రెడ్ పైపింగ్ కోసం అయితే. నాకు ఇలాగే వస్తుంది, నీట్గానే వస్తుంది. మీరు పైపింగ్ చేసిన తర్వాత రౌండ్ కొంచెం లేచినట్టు ఉంటుందా? అలా ఉండకుండా ఉండాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఇలా చివరి వరకు కుట్టిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసి కట్ చేసుకోండి మిగిలిన క్లాత్ని. థ్రెడ్ కట్ అయింది. ఒక హాఫ్ ఇంచ్ నేను ఫోల్డింగ్ కోసం వదిలాను. ఇప్పుడు చూడండి, ఇలా తిరగేసి కుట్టేటప్పుడు కొన్ని టిప్స్ చెప్తానని చెప్పాను కదా. చూడండి, అక్కడక్కడ ఒక రెండు ఖర్చులు పెట్టాను రౌండ్ తిరిగే చోట. రౌండ్ తిరిగే చోట ఇలా ఖర్చు పెట్టడం వల్ల ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాను. కత్తెరతో చిన్నగా పెట్టుకోండి, థ్రెడ్ వరకు పెట్టుకోండి, ఎందుకంటే క్లాత్ కట్ అయిపోతే కష్టం అనమాట. అలా కట్స్ పెట్టి కుట్టడం వల్ల చూడండి ఎంత నీట్గా వచ్చిందో, రౌండ్ పర్ఫెక్ట్గా తిరిగిందనమాట. ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా అక్కడక్కడ ఒక నాలుగు చోట్ల పెడుతున్నాను. ఈ నాలుగు చోట్ల ఖర్చు పెట్టిన తర్వాత మనం కుట్టి కుట్టి తర్వాత తిరగేసి చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో మీకే అర్థమవుతుంది. చూసారా నేను ఎన్ని చోట్ల పెడుతున్నానో. మీరు కూడా అలాగా ఖచ్చితంగా మీరు ఇలా చేస్తేనే పర్ఫెక్ట్ రౌండ్ అయితే తిరుగుతుంది.
ఫ్రంట్లో కూడా ఒక రెండు చోట్ల ఖర్చు పెట్టుకోండి. చివర్లో థ్రెడ్ కొంచెం బయటకు తీసి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, లోపల వైపు ఇలా ఖర్చు పెట్టి కుట్టిన తర్వాత రౌండ్ నీట్గా కుదిరిద్ది. ఎక్కడ కూడా పైకి లేకుండా చాలా నీట్గా కుదురుతుంది అనమాట పైపింగ్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో థ్రెడ్ పైపింగ్. సింగిల్ పాదం లేకుండా డబల్ పాదంతోనే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ టిప్ వల్ల రౌండ్ పైకి లేచినట్టు లేకుండా చాలా నీట్గా కూడా ఉంటుంది. చూడండి రౌండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంతే అండి ఈ వీడియోలో. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఇంతసేపు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.